chilakaluripeta పట్టణ ప్రజలకు, ముస్లిం సోదరులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. దీనికి తోడు మొన్న ఎవరైతే ముస్లిం పెద్దలందరూ వచ్చారో కార్యక్రమానికి, పార్టీలకు అతీతంగా అందరూ వచ్చి కార్యక్రమం జయప్రదం చేద్దామన్న ఒక సంకల్పంతో వచ్చిన వారందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా పట్టణ ప్రజలకు, అదేవిధంగా ముస్లిం సోదరులకు తెలియజేసేది ఏంటంటే, రేపు సాయంత్రం 6 గంటలకు మన సుభానీ నగర్లోని కమ్యూనిటీ హాల్ నందు దువా కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ఆధునీకరణకు కార్యక్రమం అంటే ఒక రకంగా శంకుస్థాపన టైపు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన యొక్క శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు హాజరవుతారు. ఇక్కడ అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, ఒక్కసారి కనుక మనం గుర్రాల చావిడి కనుక తీసుకుంటే సయ్యద్ సాలుబుడే గారి వెనక ఉన్న షాదీఖానా కమ్యూనిటీ హాల్ చక్కగా ఎవరైతే కొంచెం ఆర్థిక స్తోమత తక్కువ ఉన్నవాళ్ళు మ్యారేజ్లు కానివ్వండి, లేకపోతే ఏమైనా ఫంక్షన్స్ కానివ్వండి, లేదా ఏమైనా సమావేశాలు చేసుకోవడానికి చాలా చక్కగా ఉంది. అంటే అక్కడి ప్రజలకి సాలుబుడే గారి షాదీఖానాయే తక్కువ, దానికి తోడు ఇది మరి ఇంకా తక్కువ. అదేవిధంగా ఈ యొక్క మైనార్టీలు ఎక్కువగా ఉన్న సుభానీ నగర్ కావచ్చు, మధ్యనగర్ కావచ్చు, వీళ్ళకి కమ్యూనిటీ హాల్స్ ఏర్పాటు చేయాలన్న సంకల్పంతో శాసనసభ్యుల వారు మరి అక్కడ 30 లక్షలు, ఇక్కడ 30 లక్షలు ఏర్పాటు చేస్తారు. ఇది ఆరంభం మాత్రమే. దీన్ని ముస్లిం సోదరులు మరియు పట్టణ ప్రజలందరూ కూడా వచ్చి దువా కార్యక్రమం అయిన తర్వాత ఆ కార్యక్రమంలో పాల్గొంటే దాని మీద అంతస్తు వేసే అంటే భోజనాలు కూడా ఏర్పాటు చేసే కార్యక్రమం కూడా చూద్దాం. ఇంకా ఏమైనా కార్యక్రమాలు ఉంటే ఒక మైనార్టీ చైర్మన్గా మీ అందరికీ చెప్తున్నాను, మీరందరూ రండి, కార్యక్రమంలో పాల్గొనండి. ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు మొత్తం కూడా శాసనసభ్యుల వారికి తెలియచేద్దాం. అందరికీ నాది ఒక చిన్న విన్నపం ఏమిటంటే, మన యొక్క శాసనసభ్యుల వారు ఈ రాష్ట్రంలోనే ఒక పూర్తిగా అవగాహన కలిగిన వ్యక్తి, అదేవిధంగా chilakaluripeta నియోజకవర్గంలో ప్రతి సమస్య తెలిసిన మనిషి. మరి అలాంటి వారి ఆధ్వర్యంలో మనకి ఏవైతే ఇంకా పనులు కావాలో మొన్న చెప్పారు, ఆ పనులకు తోడంగా ఏమైనా ఉన్నా కూడా చేద్దామని చెప్పి తెలియజేస్తూ, మీరందరూ కూడా ముస్లిం సోదరులు ప్రతి ఒక్కరూ కూడా పార్టీలకు అతీతంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా, అందులో మీరందరూ సహకరించబట్టే నేను మున్సిపల్ చైర్మన్ అయ్యానని చెప్పి తెలియజేస్తూ మీరందరూ తప్పక రావాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాను.
तो बोल तो बोल।
झटको रिकॉर्ड करता।
సార్, నమస్తే సార్.